బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలపై ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ఏడాది పాలనపై తెలంగాణ ప్రజలు, గ్రేటర్ హైదరాబాద్ వాసులు సంతోషంగా ఉన్నారని ఆయన అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ అభివృద్ధి కోసం తీసుకువస్తున్న సంస్కరణలపై ప్రజలు హ్యాపీగా ఉన్నారని ఆయన చెప్పుకొచ్చారు. ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ జీర్ణించుకోలేక ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్, బీజేపీలు హైదరాబాద్ను ఏమాత్రం అభివృద్ధి చేయలేకపోయారన్నారు. సోషల్ మీడియాలో రాష్ట్ర ప్రభుత్వం మీద విపక్షాలు అసత్య ప్రచారం చేస్తున్నాయని ఫైర్ అయ్యారు.
కాంగ్రెస్ పరిపాలన పైన తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఏదైతే ముఖ్యమంత్రి గారు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పట్ల వారికి ఉన్న విజన్ కానీ, రేపటి భవిష్యత్తు కోసం వారు తీసుకొస్తున్న ఏదైతే సంస్కరణలు కానివ్వండి, అండర్ పాస్లు బ్రిడ్జ్ కానివ్వండి, ఫ్లైఓవర్స్ కానివ్వండి, మెట్రో కానివ్వండి, ఇవన్నీ అభివృద్ధి పనులపైన ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. దీన్ని తట్టుకోలేక, దీన్ని జీర్ణించుకోలేక ప్రతిపక్ష పార్టీలుగా ఉన్న బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, ఏదైతే లాస్ట్ టైం అత్యధిక సీట్లు గెలిచిన బీఆర్ఎస్ పార్టీ, దాని తర్వాత అత్యధిక సీట్లు గెలిచిన బీజేపీ పార్టీ ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు వారు చేయలేకపోయినరు. ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఒక నిర్ణయాల వల్ల గ్రేటర్ హైదరాబాద్లో రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ మేయర్ పీఠాన్ని కూడా అత్యధిక సీట్లు గెలిచి కైవసం చేసుకుంటుందనే ఉద్దేశంతో సోషల్ మీడియా మాధ్యమాల్లో అసత్య ప్రచారం చేసి ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వానిపైన కూడా.